హలో అండి, పంజాబ్లో మా quarters ఎలా ఉంటాయో మీకైతే చూపించాలనుకుంటున్నాను. కింద వచ్చేసి టూ quarters ఉంటాయి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. పైన కూడా టూ quarters అయితే ఉంటాయి. మాది వచ్చేసి పైన quarter. ఇలా స్టెప్స్ ఎక్కైతే పైకైతే వెళ్ళిపోవాలి. పైన కూడా టూ quarters అయితే ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో కనిపించే quarter వచ్చేసి మాది. మా పక్క క్వార్టర్లో అయితే ఎవరు లేరు ప్రస్తుతానికి, ఖాళీగానే ఉంది ఆ quarter వచ్చేసి. సో లోపలికైతే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి హాలు. హాల్లో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఈవెన్ బెడ్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ఓన్లీ లగేజ్ సామాన్ అయితే తెచ్చేసుకుంటే సరిపోతుంది, మిగతాదంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఇందులో ఉండే వస్తువులు. ఇది వచ్చేసి డైనింగ్ హాలు. ఈ డైనింగ్ టేబుల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మేమైతే డైనింగ్ టేబుల్ అయితే ఇదైతే యూజ్ చేయము, కింద కూర్చొనే తింటాం మేమైతే. టూ బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. ఈ మిర్రర్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మా ఓల్డ్ క్వార్టర్లో అయితే కిందంతా టైల్స్ ఉండేవి, ఇందులో అయితే స్టోన్స్తో ఉంది మొత్తం అంతా కూడా ఫ్లోరు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇదైతే మేమైతే పూజ గదిగా మార్చుకున్నాను నేను. ఇందులో సెల్ఫ్స్ ఏం లేకపోవడంతో అలా కింద అయితే అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి kitchen. Most of the girls spend చేసేది కిచెనే కాబట్టి కిచెన్ ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తాను నేనైతే. మా కిచెన్ వచ్చేసి అయితే ఇలా ఉంది. కిచెన్లో మాత్రమే వీళ్ళు టైల్స్ ఇచ్చారు, మిగతా అంతా కూడా ఫ్లోర్ స్టోన్స్ తోటి అయితే ఇచ్చారు. మా ఓల్డ్ quarter అయితే మొత్తం అంతా టైల్స్తో, అది కూడా చాలా బాగుంటుంది. కానీ ఇంత పెద్దగా లేకుండే చాలా చిన్నగా ఉంటుంది అది కొంచెం. ఇవి వచ్చేసి వాష్రూమ్స్. నెక్స్ట్ బ్యాక్ సైడ్ అయితే బాల్కనీ ఇచ్చారు. వ్యూ అంతా కూడా బాగా కనిపిస్తుంది బాల్కనీ నుంచి. ఈ షూర్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా కూడా గార్డెన్ కోసం అని అయితే నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. వాటర్ కోసం అయితే పైప్ అయితే కిందికి వదిలేసాను అండ్ చిన్న కాలువ అయితే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సో మా quarter కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంతే ఈ వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.